ముందుగా అందరికీ పేరు పేరున అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి లైక్ చూసిన ప్రేక్షకులకు మా నందమూరి అభిమానులందరికీ నాకు ఫోన్ చేసి నన్ను విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ చాలా ఆనందంగా ఉంది అంటే మన నమ్మిన కొన్ని విషయాలు నిజంగా వాటికి వచ్చే రెస్పాన్స్ చూస్తుంటే ఇది ఎక్స్ట్రాడనరీ ఫీలింగ్ అండి లైక్ అమ్మతో చేయడం చాలా ఆనందంగా ఉంది ఆ ఎమోషనల్ సీన్స్ అప్పుడు కానీ బేసిక్గా ఇక్కడ చెప్పకూడదు కానీ శ్రీకాంత్ గారు కీలకమైన కీలకమైన పాత్ర వేశారు సో దానికి ఎంతోమంది చాలా బాగుంది ఆ ట్విస్టు ఆయన చాలా బాగా చేశారని పొగుడుతున్నప్పుడు కెమెరా వర్క్ పొగుడుతున్నప్పుడు ప్రొడక్షన్ వాల్యూస్ నేనేం చెప్పక్కర్లేదు ఎందుకంటే నా సొంత ప్రొడక్షన్ హౌసు వీళ్ళిద్దరు నా సొంత ప్రొడ్యూసర్సు అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు అండ్ అజనీష్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎస్ గివెన్ లైఫ్ టు దిస్ ఫిల్మ్ మదర్ ఫీల్ అప్పుడు కానీ క్లైమాక్స్ మీకు తెలిసే ఉంటుంది ఒక అద్భుతమైన సీక్వెన్స్ అది లైక్ టుడే మై సన్ వాస్ మీ మా అబ్బాయి పొద్దునే షోకి వెళ్ళి చెప్పాడు నాన్న ఐ హ్యావ్ నాట్ సీన్ సచ్ సీన్ ఆన్ అన్ ఇండియన్ స్క్రీన్ టుడే టిల్ డేట్ అలాంటి ఒక సీక్వెన్స్ నేను చూడలేదు కొంచెంసేపు నాకే ఇది నిజమా నిజంగా జరిగిపోయిందా ఏం జరిగింది అని చిన్న షాక్లో ఉండిపోయాను నేను నాకు చిన్న షాక్ గురి అయిపోయాను బట్ హీ హీ టోల్ మి ఐఎమ్ ప్రౌడ్ సౌన్ ఆఫ్ యూ నా ఐ రియల్ ఫెల్ట్ వెరీ ప్రౌడ్ సో దిస్ వాట్ ఇస్ ద హోల్ ఫీలింగ్ అంటే ఈ సినిమా మేము మా మెయిన్ లైక్ యూనో ఉద్దేశం కూడా అదే అండి మన తల్లిదండ్రుల కోసం మనం ఏం చేసాము ఎంత చేసాము ఎంత త్యాగం చేసాం ఇవన్నీ ముఖ్యం కాదండి వాళ్ళ పట్ల మనం ఎంత బాధ్యతగా బిహేవ్ చేసాం వాళ్ళతో మనం వాళ్ళ కోసం మనం ఎంత దూరం వెళ్తున్నాం అనే ఒక చిన్న ఏమనుకుంటారు మీరు లైక్ హితబోధం అనుకుంటారా లేకపోతే ఒక ఇట్స్ మన మన ఒంట్లో ఉండే ఒక నేచర్ దాన్ని బయటికి తీసుకొచ్చి మీరు అందరూ తల్లిదండ్రులతోని అందరితో ఇంత ప్రేమగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తర్వాత మా ఎటరు గారు తమరాజు గారు నిజంగా అంటే దిస్ హక్ కమ్స్ అవుట్ ఆఫ్ ఎంత ఈ సినిమా కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు ఎంత తపన పడ్డాడు అంటే ఒక ఎడిటర్ పని ఏంటంటే ఎడిటింగ్ చేసుకున్నావా అవుట్పుట్ ఇచ్చామా ఇక్కడతో అయిపోతారండి ఈజ్ వన్ పర్సన్ అంటే నాకు లైక్ బింబిసానకి ఇలానే చేశారు నా ఈ సినిమా అర్జున్ సన్నా వైజయంతికి ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం నేను ఎయిట్ ఓ క్లాక్ ఆఫీస్లో ఉంటే ఎయిట్ ఫైవ్కి ఆఫీస్లో కూర్చొని మొత్తం మళ్ళీ రీవర్క్ చేసుకుంటాం సీజీలు కరెక్ట్గా వచ్చినాయా బీజియం కరెక్ట్గా సెట్ అయిందా తర్వాత డబ్బింగ్ కరెక్ట్గా ఉందా సింక్ కరెక్ట్గా ఉందా అండ్ పని కాదండి ఇదన్నీ బట్ తన పని కాకపోయినా మేదేసుకొని చేశాడండి సో అండ్ ఈవెన్ ఇవాళ సినిమా అయింది నిన్న నిన్న రాత్రి అంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి డిఏకకి వెళ్ళి అదంతా చెక్ చేసి చేయడం థ్యాంక్ యూ సోని థ్యాంక్స్ సో ఇలానే ఉండాలి దిస్ డెడికేషన్ షుడ్ బి దేర్ సో సమీరాజ్ గారు డెన్ గ్రేట్ జాబ్ నాకు చాలా ఆనందం వేసింది ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఇంకా మా ప్రొడ్యూసర్ గురించి ఒక విషయం మాట్లాడలేదు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాను సునీల్ గారు బర్త్డే రోజు ఆయన బెంగళూరులో ఉన్నాడు ఉన్నప్పుడు లైక్ యూనో హు వాజ్ ఆల్ అలోన్ ఎందుకంటే రీ రికార్డింగ్ జరుగుతుంది మన అజనీష్ గారు మాకు ఇమీడియట్గా అవుట్పుట్స్ ఇవ్వాలి ఎయిటీన్త్ డేట్ ఫిక్స్ అయిపోయాం సార్ బర్త్డే ఉంది నేను ఇట్ ఇస్ అంటే హ్యాపీ బర్త్డే సునీల్ గారు అన్నాను ఎస్ సార్ ఏం సార్ వాళ్ళలోనా ఆ పర్లేదా సార్ వర్క్ జరుగుతుంది కదా అన్నారు సార్ సాయంత్రం అయింది సాయంత్రం ఐదింటికి ఫోన్ చేసి అశోక్ గారు కదా చిన్న పని అశోక్ గారు ఎక్కడున్నారు మీరు సార్ ఇప్పుడే బెంగళూరు ఎప్పుడు ల్యాండ్ అయింది సార్ అసలు మీకు బెంగళూరులో పని ఏంటండి లేదు సార్ ఇది ఇదండి దిస్ ఇస్ వాట్ ఇస్ ద ఎమోషన్ ఆఫ్ ఎవ్రీవన్ మా సినిమాలో కూడా అదే ఎమోషన్ ఉంది ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే అండి అంటే సినిమాలో నేను ఎంత ఎమోషన్ అయ్యి ఈ సినిమా చేయడం జరిగిందో నా నిజ జీవితంలో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంత ఎమోషన్ ఉందండి సో దట్ ఇస్ వాట్ ఐ లవ్ ఆయన బెంగళూరు వెళ్ళి ఎందుకు వెళ్ళారండి బెంగళూరు అన్న అదేంటండి పాపం మా సునీల్ గారు ఒక్కడే ఉన్నాడు కదా వాడు బర్త్డే కదా ఏ రోజు ఒక్కడే లేడు అదే వెళ్ళి బర్త్డే విసిస్ చెప్పి చిన్న డిన్నర్ చేసి వచ్చేస్తారండి అని ఇవి వెందే వెళ్ళి బర్త్డే విషయస్ చెప్పి ఆయన కూర్చొని డిన్నర్ చేసి నైట్ ఫైట్ వచ్చేసారండి సో దిస్ ఇస్ వాట్ ఇస్ ఎమోషన్ ఇది మన నిజ జీవితంలో మన జీవితంలో జరగాలి అలానే ఒక మదర్ అండ్ సన్ మధ్య ఉండే ఎమోషన్ వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు మేము ఆ సినిమాలో కొంచెం ఎక్స్ట్రీమ్ చూపించాము మేము అంటే ఇంకెంత ఎక్స్ట్రీమ్ కలుగలుగుతాడు అంత ప్రేమ ఉన్న కొడుకు అనేది ఈ సినిమాలో చూపించడం జరిగింది తర్వాత మా సురేష్ ఉన్నారా కో డైరెక్టర్ గారు ఉన్నారా సురేష్ ఆయన కో డైరెక్టర్ అండి అసలు ఎలా పనిచేశారంటే ఒక అసోసియేట్ డైరెక్టర్ లాగా పనిచేశారు థ్యాంక్స్ బట్ సురేష్ గారు అండ్ ప్రదీప్ మొత్తం క్రెడిట్ మా ప్రదీప్ గారు కొట్టేశారు ఐఎమ్ వెరీ హ్యాపీ నన్ను నమ్మి నా దగ్గరికి ఈ సినిమా రాసి నువ్వు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండ్ ఇంకో వ్యక్తి అండి శ్రీకాంత్ విస్సా ఐ విల్ నాట్ ఫర్ గెట్ యుల్ ఆల్వేస్ బి రిమెంబర్డ్ ఇన్ మై హార్ట్ శ్రీకాంత్ అండ్ మరొకసారి మమ్మల్ని అందరినీ ఇంత సపోర్ట్ చేస్తున్నారు మీడియా వారికి సినిమా చూసి ఇంత ఆదరించినందుకు చాలా థ్యాంక్స్ ఇంకొకరు ఉన్నారండి మా పిఆర్ఓలు వంశీశేఖర్ అనురాగ్ గారు యూవీ మీడియా వెంకట్ నాని మీ అందరికీ వన్స్ అగైన్ థ్యాంక్స్ థ్యాంక్స్